అలాగే సంజయుడు ధృతరాష్ట్రు చెప్పినవి నలభై ఒక్క శ్లోకాలు ధృతరాష్ట్రుడు సంజయుని అడిగింది ఒక్క శ్లోకం వెరసి ఏడు వందల శ్లోకాల మహాద్భుతమైన సంహిత జీవితంలో మరెవరు ఊరికే టైటిల్ ఇవ్వలేదు మిత్రులారా అదేం పబ్లిసిటీతో డబ్బులు ఇచ్చి వాళ్ళ ఎలా అయితే మనం ఈ అవార్డులు కొనుక్కుంటున్నామో అండర్లైన్ ఒకప్పుడు అవార్డులు ఇచ్చుకునే వాళ్ళు తెచ్చుకుంటున్నారు అలా ఇవ్వబడింది కాదు కృష్ణ వందే జగద్గురు అని అంటే ఆ స్థితిని ఇందాక పెద్దలు చెప్పినట్టుగా వారు ఎన్నో శాస్త్రాలు ఎన్నో రహస్యాలు ఎన్నో వాదోపవాదాలు ఎన్నో తర్కాలు ఎంతమందినో జయించగా ఏర్పడిన స్థితి అది భగవద్గీతలో పరమాత్మని చెప్పినట్టు జ్ఞాని నా స్వరూపమే అని చెప్పినట్టు శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు పరమాత్మ అయితే శంకర భగవత్పాదులు కూడా పరమాత్మ తత్తుల్యుడే ఏ కారణంగా జ్ఞాని కావడం కారణంగా అలా ఈ ఇద్దరి మధ్యలో ఇంకొక జగద్గురు ఉన్నారు వారే పరమాత్ముడి ఆంతర్యాన్ని యథాతథంగా ప్రపంచానికి పరమాత్మతో అనుసంధానమై పరమాత్మతో సహ గమనం చేసి పరమాత్ముడి స్థితిని పరమాత్ముడి ఆలోచన విధానాన్ని పరమాత్ముడి మార్గాన్ని ప్రపంచానికి చెప్పిన మహాత్ముడే భగవత్ సమానుడే వ్యాస భగవానుడు ఈ ముగ్గురికి మాత్రమే టైటిల్ ఏంటది కృష్ణం వందే జగద్గురు వీళ్ళు జగద్గురువులు వీళ్ళు జగద్గురువులు అసలు కృష్ణుడి జగద్గురు ఎలా అయ్యాడు అంటే నాలుగు ముక్కలు జాగ్రత్తగా గ్రహించని మిత్రులారా ఇహపరలోకాల్లో సౌఖ్యం సమకూర్చుకోవడాన్ని అభ్యుదయం అంటారు శాశ్వతానందమయ స్థితి అయిన మోక్షాన్ని ప్రాప్తింపచేసుకోవడాన్ని శ్రేయస్సు అంటారు ఒక కాలానికి చెందిన ఒక ప్రాంతానికి చెందిన ఒక మనిషి యొక్క అభ్యుదయ శ్రేయస్సులను తగిన మార్గంలో బోధించేవాడు గురువు అవుతాడు అయితే దేశ కాల జాత్యాదుల అతీతంగా ప్రపంచంలో ప్రతి మానవుణ్ణి ఉద్దేశించి మహోదాప్తమైన భగవద్గీత విశ్వజనీయమైన భగవద్గీత రూపంలో పాఠం చెప్పడం ద్వారా మరెవ్వరూ చెప్పలేనంత గొప్ప పాఠం చెప్పడం ద్వారా మాత్రమే శ్రీకృష్ణుడు జగద్గురు అయ్యాడు ఇక్కడ కొట్ట అది ఆయనకి టైటిల్ సో ఇహ పరలోకాల్లో ఇక్కడ సౌఖ్యం సమకూర్చుకోవడం అంటే అర్థం ఏమిటంటే సత్కర్మ చేయడం మనం గుర్తుపెట్టుకోండి ఇప్పుడు నేను ఎందుకు బాధగా ఉన్నాను ఇప్పుడు నేను ఎందుకు సంతోషంగా ఉన్నాను ఇప్పుడు ఎందుకు నా జీవితానికి నా కుటుంబానికి దుఃఖం ఆక్రమించింది అంటే దానికి ఎవరిని ఆధ్యాత్మిక సంపన్నుడైతే జీవితకాల జీవిత ప్రారంభ దశ నుంచే మీరు స్పిరిచువల్ పర్సనాలిటీ అయితే మీరు తల్లిదండ్రులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ప్రతి రోజుకి ఒక పావు గంట మీరు ఆధ్యాత్మిక వాతావరణంలో గడపండి ప్లీజ్ స్టార్ట్ ది డే విత్ గాడ్ ఊరికే వచ్చేది అంతకాలే కలేవరం యప్రయాతి సమద్భావం అందులో సందేహం లేదంటున్నాడు అంటే అయితే ఈ నెక్కల వెళ్ళిపోయే ముందు ఒక్కసారి పరమాత్మ అంటే స్వర్గం వచ్చేస్తుందా అంటే అప్పుడు నువ్వు అనాలి అంటే ఎంత సాధన ఉండుండాలి మిత్రులారా వాడు అంత్యకాలంలో జింకను స్మరించడం వల్ల ఎలా అయితే వచ్చిందో మీరు బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం మీరు ఎన్ని సందేహాలున్నా జీవిత కాలంలో మన ప్రయాణంలో ఎన్ని సందేహాలున్నా ఎంత స్ట్రెస్ ఉన్నా ఎంత మానసిక ఒత్తిడున్నా వాటన్నిటికీ ఒకే ఒక దివ్యౌషధం పరిష్కారం భగవద్గీత మాత్రమే గాంధీజీ పిచ్చివాడు కాదు మిత్రులారా నా తల్లి జీవిత ప్రారంభంలోనే గతించింది ఆ తర్వాత అంతటి స్థానాన్ని భర్తీ చేసింది భగవద్గీత అన్నాడు మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన తెచ్చిపెట్టడంలో నిస్వార్థమైన కృషి చేసిన ఓ మహాత్మా ఈ క్రెడిట్ అంతా నీదే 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 అని జాతంతా మహాత్మా గాంధీ వైపు వేలు పెట్టి చూపిస్తూ చప్పట్లు కొడుతూ మెచ్చుకుంటుంటే ఆయన ఏమన్నాడు తెలుసా భగవత్ సంకల నుంచి భగవద్గీత పుస్తకం తీసి ఈ క్రెడిట్ నాది కాదు గీతదే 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 అన్నాడు భగవద్గీత మనది కాబట్టి మనం చప్పట్లు కొట్టుకుని మనం ఆనందిస్తే గొప్ప విషయం కాదేమో కానీ ఎవరన్నారు తెలుసా ఎడ్విన్ ఆర్నాల్డ్ మ్యాక్స్ ముల్లర్ ఓపెన్ హ్యామర్ వార్న్ హేస్టింగ్స్ ఐనిస్టియన్ ఆల్డర్ సెక్స్లీ డేవిడ్ ఫ్రాలే ఎవరు వీళ్ళందరూ పాశ్చాత్యులు భగవద్గీత లేకపోతే ప్రపంచ వాంగ్మయం పరిపూర్ణమైనట్టు కాదు అన్న మహాత్ములు పాశ్చాత్యులు ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి మనం అందరం కస్తూరి మృగం లాంటి వాళ్ళం కస్తూరి మృగం ఆ పరిమళం ఎక్కడి నుంచి వస్తోందో తెలియక అంటే తన నుంచే వస్తోందని తెలియక ముక్కు పుటాలు ఎగరేసుకుంటూ అడవంతా తిరుగుతూ ఉంటుంది అలాగే మనం కూడా మన దగ్గర భగవద్గీత అనే ఒక గొప్ప జ్ఞాన గ్రంథం ఉందనే రియలైజేషన్ లేక ప్రపంచంలో ఇతర దేశాల నుంచి వచ్చిన అనేక ట్రాన్స్లేట్ కాబట్టి అనేక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ అన్ని చదువుతున్నాను చూడండి ఎంత దురదృష్టం చూడండి ఒక భగవద్గీత చదివితే ప్రపంచంలో వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన ఏ పుస్తకం చదవాల్సిన అవసరం లేదు మిత్రుల మధ్యలో ఎక్కడో సందేహం వచ్చి అర్జునుడు అడుగుతాడు నువ్వేంటి ఒకసారి కర్మ అంటున్నావు ఒకసారి భక్తి అంటున్నావు ఒకసారి జ్ఞానం అంటున్నావు కొంచెం క్లారిటీతో చెప్పంటే నాన్న కన్ఫ్యూజ్ కాదు కర్మ అని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే నీకు వచ్చేది జ్ఞానమే డూ యోర్ డ్యూటీ సిన్సియర్లీ భగవద్గీత అంటే డ్యూటీ బేస్డ్ ప్రీచ్ ఏ ఆధ్యాత్మిక గ్రంథం రిటైర్మెంట్ సబ్జెక్ట్ కాదు కాకూడదు మిత్రులారా ఇది అత్యంత దురదృష్టం నేను ఇక్కడ చూస్తున్నప్పుడు కూడా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటే నేను చాలా ఆనందించేవాడిని నేను శర్మ గారు మా గురు గురుతులు అందులో ఆనందించేవాడు అంటే ఏ ఏ స్థితిలో ఏ ఏజ్ లో ఏ దశలో మనం ఆధ్యాత్మికత అనేది మనం శరీరంలోకి ఇంజెక్ట్ చేసుకుంటే తర్వాత జీవితం మహాద్భుతం అవుతుందో స్ఫూర్తిదాయకం అవుతుందో జాతికి ఆదర్శం అవుతుందో స్వార్థరహిత ఉత్తమ జాతి నిర్మాణం జరుగుతుందో ఆ దశలో మనం ఇలాంటి గ్రంథాలు చదవలేకపోతాం ఎత్తున్నారు ఆసక్తి ఉండట్లేదు మనకి ఎంతసేపు టీవీ పెడితే ఊ అంటావా ఊ అంటావా ఏమి కర్మది భగవద్గీత చెప్తుంది దేనికి నువ్వు అనాలి దేనికి అనాలి భగవద్గీత స్పృశించని విషయం అంటూ లేదు మిత్రుల మనకి ఏ రూపంలో అయితే మనకి పుట్టక ముందే పరమాత్మ సిద్ధాంతం తయారు చేసి ఉంచాడు జాగ్రత్తగా వినండి యుక్త విహారేష్ట గొప్ప శ్లోకము ఘంటసాల గారు మనం తపస్సు నేను ఎప్పుడో ఎప్పుడు గుర్తు చేసుకుంటుంటాను మిత్రుల తెలుగు వాళ్ళు తపస్సు చేయకుండానే పరమాత్మ ఒక త్యాగయ్య ఒక క్షేత్రయ్య ఒక ఒక అన్నమయ్య రామదాసు తెలిసినప్పుడు భగవద్గీతని మా నాయనమ్మ అదేదో నాకు నేను నాకు ఎలా పాత తరం వాళ్ళు ఎలా ఇంజెక్ట్ చేసేశారంటే భగవద్గీత అంటే రిటైర్మెంట్ సబ్జెక్ట్ అని గుడికి పెడుతున్నారంటే వారికి ఆయువు మూడిందని వాడు భగవద్గీత పుస్తకం పట్టుకున్నాడంటే దేవుడి పిలుపుకి ఆసన్నమయ్యాడని వాడు ప్రిపేర్ అవుతున్నాడు అలా తయారు చేశాను మిత్రులారా భగవద్గీత పారాయణ గ్రంథం కాదు భగవద్గీత కేవలం పఠన గ్రంథం కాదు భగవద్గీత కేవలం ఆధ్యాత్మిక గ్రంథం కాదు భగవద్గీత ఉత్తమ జీవన విధాన మార్గం భగవద్గీత ఉత్తమ వ్యక్తిత్వ వికాస బోధనం భగవద్గీత సర్వ మానవులకు ఆశాదీపం భగవద్గీత సాధకులకు కల్ప వృక్షం కాబట్టి గీత నేర్చుకో రాత మార్చుకో ఇది స్లోగన్ గీత నేర్చుకుంటే రాత మార్చుకున్నట్టే నీ ఆలోచన మారిపోతుంది నేను ఇందాక చెప్పాను ఉత్తమ గ్రంథానికి ఉండాల్సిన ప్రాథమిక లక్షణం ఒకసారి ఎవరో బాధపడలేక మనం చదువుతాం ఏదో చదవరా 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 అంటే ఆర్నాల్డ్ గొడవ పడలేక మహాత్మా గాంధీ భగవద్గీత చదవడం ప్రారంభించాడు ఒక్కసారి చదవడం ప్రారంభించిన తర్వాత నేను ఈ దేశంలో పుట్టి భగవద్గీతను ఇంతకాలం నేను మిస్ అయ్యానా అని అవమానపడ్డాడు ఆయన అక్కడి నుంచి ప్రారంభం అయితే ఆయన మరణించేంత వరకు ఆయన చేతిలో భగవద్గీత పుస్తకం ఎప్పుడూ వదిలిపెట్టలేదు అంత శక్తివంతమైన దార్శనికత కలిగిన గ్రంథం అది అది చేస్తుంది ఆలోచించి మాట్లాడతాడు పరమాత్మ